ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ యొక్క విధిలో అంటే నీ యొక్క జాతకంలో కోట్లు రాసి పెట్టి ఉన్నాయి. అలాగే నువ్వు సంతోషంగా జీవించాలి అని కూడా రాసిపెట్టి ఉంది. నీకు ఎటువంటి దుఃఖం కానీ కష్టాలు కానీ ఉండవు అని కూడా రాసిపెట్టి ఉంది. కానీ ఒక అగ్ని కంటే కూడా భయంకరమైన నరదిష్టి, నరఘోష ఒక పెద్ద శాపంలాగా నీ మీద పడి ఏడ్చే నీ యొక్క బంధువుల యొక్క ఏడుపు వల్ల ఈ దరిద్రమంతా కూడా నీకు పట్టింది. తక్షణమే నువ్వు ఇలా చేయాలి, లేకుంటే కనుక నీకు జీవితాంతం కష్టాలు తప్పవు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి ఎవరైతే సందేశాన్ని వినాలి అనుకుంటున్నారో వాళ్ళు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ 100% జరపబడును. ఎటువంటి సంతాన సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు గురువుగారు తీర్చారండి. అలాగే మీ జీవితంలో ఎటువంటి సంతోషాలు రావాలి అన్నా, ఆనందాలు రావాలి అన్నా, ఉన్న కష్టాలు పూర్తిగా తొలగిపోవాలి అన్నా కానీ గురువుగారికి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చివరి ప్రయత్నం అనుకుని ఒక్కసారి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, నీ జీవితంలోకి ఎన్నో కష్టాలు, దుఃఖాలు, ఎన్నో తట్టుకోలేనటువంటి అనారోగ్య సమస్యలు, మనసుకు ఎప్పుడూ కూడా ప్రశాంతత అనేదే లేకుండా కరువైపోతూ ఉండడం, జీవితంలో ఎన్నో సాధించాలి అని చెప్పి మనసుకు అనిపిస్తున్నా ఏది కూడా నీ వల్ల కాకపోవడం, నలుగురి చేత నేను మాట పడకూడదు బాబా, నాది ఎప్పుడూ కూడా ఇచ్చే చేయిగానే ఉండాలే తప్ప తీసుకునే చెయ్యిలో అస్సలు నా జీవితం ఉండకూడదు అని చెప్పి ఎన్నో కలలు కన్నావు. కానీ ఒకరిని అడగక మాత్రం నీ జీవితంలో ఏది కూడా తప్పడం లేదు. అలాగే విషం నింపుకున్నటువంటి కళ్ళు అనేవి నీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో ప్రతి క్షణం కూడా నీ మీద విషాన్ని చిమ్ముతూ నీ వైపు చూస్తూ ఉన్నాయి. ఈ యొక్క విషపు కళ్ళ మధ్యలో నీ జీవితం సంతోషంగా ఉండటం అనేది అసత్యం. ఎందుకు అంటే కనుక ఎప్పుడైనా కానీ కడివెడు పాలల్లో ఒక విషపు చుక్క పడితే ఆ పాలు మొత్తం కూడా ఎలా విషపూరితంగా మారిపోతాయో, నీ జీవితం అనేది ఒక తులసి వనం లాంటిదైనా కానీ నీ జీవితంలో నీ యొక్క ఈ తులసి వనంలో గంజాయి మొక్కల్లాంటి ఈ మనుషుల వల్ల నీ జీవితం కూడా విషపూరితంగా మారిపోతుంది. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనం మంచిగా ఉంటే భగవంతుడు మనకి మంచి చేస్తారు అనే మాట సత్యమే. ఆ యొక్క మంచితనమే కాస్తో కూస్తో ఇప్పటి వరకు నిన్ను కాపాడుకుంటూ వచ్చింది. కానీ ఈ యొక్క విషపు కన్నులు అనేవి దైవశక్తి కంటే కూడా ప్రమాదకరంగా మారబోతున్నాయి. ఎందుకు అంటే కనుక వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి తగిలినట్లుగా అనగా అనంగా ఒక మాట తగులుతుంది. అలాగే జీవితంలో చూడంగా చూడంగా కొంతమంది చూపులు ఎంత భయంకరంగా ఉంటాయి అంటే కనుక పువ్వుని కూడా భస్మం చేసి మసి చేసి పడేసేంత శక్తి అనేది ఆ చూపులకి ఉంటుంది. కాబట్టి అంతటి నీ యొక్క పువ్వు లాంటి జీవితంలోకి ఎప్పుడైతే ఈ యొక్క విషపూరితమైన మనుషులు మంచితనం అనే ముసుగు వేసుకొని నీ చుట్టుపక్కల తోడుగా ఉంటాము అని చెప్పి తోడేళ్ళులాగా వారి యొక్క విషపు బుద్ధులను పైకి కనిపించనివ్వకుండా మంచితనం అనే ముసుగులో వారు ఎప్పుడూ కూడా పైకి నవ్వుతూ లోపల విషాన్ని కక్కుతూ నీ మీద కారాలు మిరియాలు నూరుతూ ఉన్నారు. ఇదంతా కూడా నీకు మొదట్లో తెలియకపోయినప్పటికీ కూడాను మొదటి నుంచి కూడా వారి యొక్క దృష్టి అనేది నీ మీద ఉండటం జరిగింది.
ఈ విధంగా మొదట్లో నీకు తలనొప్పి అంటే కూడా ఇది ఏంటో తెలియని వయసులో నుంచి వచ్చిన పువ్వులాంటి సుకుమారమైనటువంటి నీ యొక్క జీవితంలో వీరి యొక్క చూపులు ఎప్పుడైతే పడ్డాయో అప్పటి నుంచి ఏదో ఒక అనారోగ్య సమస్య, ఒక సమస్య తీరింది అని అనుకునే లోపు మరొక సమస్య రావడం, అయ్యో అది కూడా కష్టపడి ఏదో ఒక రకంగా తెలివిగా బయటపడ్డాము అని అనుకునే లోపు మరొక సమస్య, అది తీరిపోతుంది అని అనుకునే లోపు ఇంకొక సమస్య, ఏదో ఒక సమస్య అనేది నిన్ను వెంటాడి వేధించి ఒక శాపం నిన్ను పట్టుకున్నట్లుగా తరచుగా అనారోగ్య సమస్యలు, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య చీకులు చికాకులు, ఇంట్లో పిల్లలకు అనారోగ్య సమస్యలు, పడుకుంటే నిద్ర పట్టదు, మనసు ప్రశాంతంగా ఉండదు, తలంతా కూడా బరువుగా అనిపించడం, శ్వాస తీసుకోవడంలో కూడా నీకు ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉండడం. ఎప్పుడైతే ఒక మనిషికి శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుందో ఆ మనిషికి ఖచ్చితంగా నెగిటివ్ శక్తి అనేది ఉన్నట్లే లెక్క. నీకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా అనిపిస్తుందా? నీకు నెగిటివ్ శక్తి ఉన్నట్లే లెక్క. అలాగే నీకు పడుకుంటే నిద్ర పట్టడం లేదా? నీకు నెగిటివ్ శక్తి ఉన్నట్లే లెక్క. అసలు నీ జీవితం అనేదే ఇది కాదు తల్లి. నీ జీవితం అనేది వీరి మధ్యలోకి కనుక నువ్వు రాకుండా ఉన్నట్లయితే చాలా అద్భుతంగా, కొన్ని కోట్లకు అధిపతిగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా, ఆనందంగా, ఏ కష్టం అనేది లేకుండా సంతోషంగా ఉండాల్సిన నీ విధి వ్రాతను సైతం తల క్రిందులుగా మార్చే ఈ యొక్క దుష్ట చూపులు ఎప్పుడైతే నీ జీవితం మీద పడ్డాయో, వీరి యొక్క ఏడుపులు ఎప్పుడైతే నీకు ఒక శాపంలాగా తగులుకున్నాయో అప్పటి నుంచి కూడా నీ యొక్క పాలలాంటి జీవితంలో పూర్తిగా విషాన్ని నింపేసి నీ జీవితాన్ని విషపూరితంగా మార్చేశారు. మరి ఈ యొక్క ఇన్ని మాటలు చెప్పారు కదా బాబా నాకు, మరి ఈ సమస్యకు పరిష్కారమే లేదా? నా బ్రతుకంతా కూడా ఇలా వీరి యొక్క విషపు చూపులతోటి నా జీవితం నరకంగా ఉండాల్సిందేనా? నేను ఏమంత పాపం చేశాను? నాకు తెలిసి నేను ఎవ్వరికి ఏ అన్యాయం కూడా చేయలేదు అంటే కనుక బిడ్డ ఇది వాస్తవం. ఎందుకంటే నువ్వు ఎవ్వరికి ఏ అన్యాయం అనేది చెయ్యకపోయినా కూడా వీరి యొక్క ఏడుపుల వల్ల, వీరి యొక్క కళ్ళ దిష్టి వల్ల నీ జీవితం తలక్రిందులుగా మారింది అనే మాట నువ్వు ఒప్పుకున్నా నువ్వు ఒప్పుకోకపోయినా ఇది సత్యం అని చెప్పి నేను నీకు నొక్కి మరీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మరి ఈ సమస్యకు పరిష్కారమే లేదా బాబా? నా జీవితం అంతా కూడా వీరి యొక్క కళ్ళ దిష్టితోటి ఇలా నాశనం అయిపోవాల్సిందేనా? మీరు చెప్పింది మొత్తం కూడా అక్షర సత్యం బాబా. ఎందుకు అంటే నాకు చిన్నతనంలో నేను ఏం సంతోషంగా గడిపానో కూడా నాకు తెలీదు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నాకు జీవితంలో పెళ్ళి అనేది ఎప్పుడైతే అడుగుపెట్టిందో అప్పటి నుంచి మనశ్శాంతి లేదు. ఎదుటివారు నా మీద పడి ఏడుస్తున్నారు, నన్ను వాళ్ళు చూడలేకపోతున్నారు అని నాకు తెలుస్తుంది. తెలిసినప్పటికీ కూడాను ఏమి చెయ్యలేని నా చిన్న వయస్సు, ఎదురు తిరగలేనటువంటి పెద్దలకి గౌరవం ఇవ్వాల్సిందే అనేటువంటి నా మంచి మనసు ప్రతీదీ కూడా వారికి చులకనగా అయిపోయి నేను ఒక తెలివి తక్కువ దాన్ని అన్న దృష్టితోటే నన్ను చూస్తూ కేవలం అవసరాల కోసం మాత్రమే వాడుకుంటూ వారి యొక్క అవసరాల కోసం అడ్డు పెట్టుకుంటూ వారి యొక్క జీవితంలో ఎదుగుదలకు మమ్మల్ని తొక్కుతూ ఉన్నారు. వారు ఎవరు, ఆ బంధువులు ఎవరు అనేది కూడా నాకు పూర్తిగా తెలుసు బాబా. ఎంత తెలిసినప్పటికీ కూడాను నేను ఏమీ చేయలేకపోతున్నాను. ఎందుకు అంటే కనుక నా వాళ్ళు అనుకున్న వాళ్ళే వాళ్ళ వైపు నిలబడుతున్నారు కాబట్టి, నా వాళ్ళు అనుకున్న వారే వారికి సహాయపడుతూ ఉన్నారు కాబట్టి, నా వాళ్ళు అనుకున్న వారే వారికి ఎప్పటికప్పుడు ఆపదలో నుంచి ఒడ్డున పడేస్తూ ఉన్నారు కాబట్టి వారికి పూర్తిగా అర్థమైపోయింది బాబా. ఏంటి అంటే తను ఏమీ చేయలేదు, కేవలం తన కుటుంబంలో ఉండే వ్యక్తులు మాకు ఏ విధంగానైనా కానీ సహాయపడతారు, వారితో ఖచ్చితంగా మా అవసరాలు తీర్చుకోవడం అనేది అక్షర సత్యం, ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తను ఎంత తపన పడినా ఎంత ఆరాటపడినా తను మమ్మల్ని ఏది కూడా ఓడించలేదు అని వారు అనుకుంటూ వస్తున్నారు బాబా. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అంటే కనుక బిడ్డ, ఏ సమస్యకైనా కానీ పరిష్కారం అనేది ఈ భూమి మీద ఉంది. కానీ ఆ యొక్క పరిష్కారం అనేది తెలిసినా కూడా నువ్వు తెలియదు అని చెప్పి అనుకుంటే అది నీ మూర్ఖత్వమే అవుతుంది. ఎందుకు అంటే కనుక ఎప్పుడైతే ఒక వ్యక్తి తన జీవితంలో నిన్ను అవసరాలకి వాడుకుంటున్నారు అని తెలిసినప్పుడు వారి యొక్క మంచితనాన్నంతా కూడా నీ మీద చూపిస్తూ, వారి యొక్క దుర్మార్గపు బుద్ధిని బయట చూపిస్తూ నిన్ను కేవలం అడ్డు పెట్టుకునే ప్రయత్నం చేసినప్పుడు, వారు అవసరాలకు ఉపయోగపడుతున్నప్పుడు నువ్వు ఎప్పుడైనా నువ్వు ఒక మాట అనాల్సిన సమయంలో, ఒక మాట అప్ప చెప్పాల్సిన టైంలో నీ ఇంట్లో వారు వారికి సపోర్టుగా ఉన్నా కూడా నువ్వు నోరు తెరిచి తీరాల్సిందే. ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకో. ఎప్పుడైతే నీ యొక్క జీవితంలో ఏదైనా నష్టం చేసే ప్రయత్నం అనేది వారు చేస్తున్నారు అని చెప్పి నీకు అర్థమైనప్పుడు, అది నష్టం అని నీకు తెలిసినప్పుడు కళ్ళు మూసుకొని ఆ నష్టం నీ మీద జరిగేటట్లుగా చేసుకోవద్దు. ఎదిరించైనా కానీ ఆ నష్టాన్ని ఆపే ప్రయత్నం అనేది నువ్వు చేయాలి. ఇది రెండవది. ఇక మూడవది, మీరు ఎందుకు వచ్చారు, ఏ అవసరం కోసం వచ్చారు, ఏది తీర్చుకోవడానికి మాట్లాడుతున్నారు, మా అవసరాలకు ఎంతవరకు ఉపయోగపడుతున్నారు, ఇవన్నీ కూడా నీకు పూర్తిగా అర్థమయ్యేటట్లుగా నీ జీవితంలో నీకు జరుగుతూ ఉన్నప్పుడు వాటిని ఖచ్చితంగా ప్రశ్నించే అధికారం అనేది నీకు ఉంది. అలా ప్రశ్నించకపోతే నీ జీవితానికి నువ్వే నిప్పు పెట్టుకున్నట్లవుతుంది. కాబట్టి ఆ తప్పు అనేది నువ్వు చేస్తున్నట్లే గుర్తుంచుకో. ఇక తరువాతది ఏంటి అంటే కనుక, ఎప్పుడైతే మాటకు మాట సమాధానం ఇవ్వకుండా ఎక్కడికక్కడ నువ్వు మొహమాటం అనే ముసుగు వేసుకొని కనుక వారికి అనుకూలంగా వారి యొక్క జీవితాలు అనేవి నీకు వ్యతిరేకంగా నడుస్తున్నప్పుడు కూడా నువ్వు లేదు, వద్దు, కాదు అని చెప్పి వారికి ఎదురు తిరగకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా తప్పు నీదే అవుతుంది. ఎందుకంటే నీవు ఏదైతే గోతి తవ్వుకుంటున్నావు నీ జీవితం కోసం, అది నీకు అర్థమవుతుందో లేదో, నువ్వు మొహమాటం మంచితనం అనే ముసుగు వేసుకొని నీ గోతిని నువ్వే చిన్నగా తవ్వుకున్నట్లవుతుంది అన్న విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా నువ్వు మర్చిపోవద్దు బిడ్డ. అంతేకాకుండా నువ్వు ఖచ్చితంగా నీ మీద ఉన్నటువంటి ఆ నరదిష్టిని తీసివేసుకోవడం కోసం నువ్వు ఏదైనా ఒక అమావాస్య రోజు ఎర్ర నీళ్ళతోటి దిష్టి తీసివేసుకోవాలి. అది కేవలం నువ్వు ఒక్కదానివి తీసివేసుకోవడం కాదు, ఈ యొక్క నరదిష్టి వల్ల నీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీ సమస్యలను చూసి మీ యొక్క బాధలను చూసి వారందరూ కూడా నవ్వుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఎర్ర నీళ్ళతోటి అమావాస్య రోజు సంధ్యా సమయంలో దిష్టి తీసివేసుకోవాలి. ఇది మొదటిగా నువ్వు చేయవలసింది. ఇక తరువాతది, ప్రతిరోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు నువ్వు నీ ఇంట్లో నీ బిడ్డలు, నీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ప్రతి ఒక్కరూ కూడా రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసివేసుకోవాలి. ఇది రెండవది. తరువాతది ఏంటి అంటే కనుక ఇంట్లో నిత్యం దీపారాధన అనేది చేసుకోవాలి. అది ఉదయం పూట చేసుకున్నా సంధ్యా సమయంలో చేసుకున్నా కానీ ఖచ్చితంగా ఇంట్లో నిత్యం దీపారాధన అనేది జరగాల్సిందే. ఇది మూడవది. ఇక తర్వాతది ఏంటి అంటే కనుక ఎప్పుడైనా కానీ నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు, ఊరి పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు, ఖచ్చితంగా వారితో పాటే నువ్వు కలిసి వెళ్ళేటప్పుడు నీ చేతిలో లేదంటే నీ హ్యాండ్ బ్యాగ్లో ఒక నిమ్మకాయను పెట్టుకొని ఆ నిమ్మకాయను నీ తోడుగా తీసుకుని వెళ్ళి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అదే నిమ్మకాయతోటి తలపై భాగంలో ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పి నిమ్మకాయను దూరంగా విసిరి పడేసి కాళ్ళు చేతులు మొహము కడుక్కొని తరువాత లోపలికి రావాలి. దీనివల్ల 90% దిష్టి అనేది దూరం అయిపోతుంది. ఇక తరువాత అన్నింటికంటే కూడా ముఖ్యంగా చేయవలసిందల్లా ఏంటి అంటే కనుక నీ యొక్క గొప్పలు కానీ, నీ దగ్గర ఉండే డబ్బు కానీ, నీకు ఉండే ఆదాయం కానీ, లేదంటే కనుక నీ కుటుంబంలో నువ్వు సంతోషంగా జరుపుకునే పనులు కానీ ఏవి కూడా చాలా సీక్రెట్గా ఉంచుకోవాలి తప్ప వారికి తెలిసే విధంగా మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా నువ్వు నడుచుకోకూడదు. ఇక తరువాత ముఖ్యంగా ఎప్పుడివి అప్పుడు వదిలేసేయడం నేర్చుకోవాలి. ఎక్కడ మాటలు అక్కడ మర్చిపోవడం నేర్చుకోవాలి. నీ యొక్క శ్వాస తీసుకోవడంలో కూడా నువ్వు ఇబ్బంది పడుతున్నావంటే నీ యొక్క శరీరం అంతా కూడా అణువణువు కూడా నెగిటివిటీతో నిండిపోయింది. ఆ నెగిటివిటీ అనేది నీ యొక్క ఆలోచనలతోటి రాలేదు, ఆ యొక్క దిష్టి దోషం వల్ల వచ్చింది. ఇది పూర్తిగా తీసివేసుకోవడం కోసం మాత్రమే ప్రతిరోజు కూడా మర్చిపోకుండా 41 రోజుల పాటు నువ్వు ఏకాంతంగా కూర్చొని ధ్యానం చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకు అంటే కనుక ఈ ఒక్క ధ్యానమే నీ యొక్క మెదడులో, శరీరంలో ఉండే నెగిటివిటీని అంతా కూడా పూర్తిగా బయటకు పంపించి నీలో ఒక పాజిటివిటీని పెంచుతుంది. అలాగే ఎప్పుడూ కూడా ఎవ్వరితో కూడా సరేలే అవునులే అని కాకుండా నీ మనసుకి కొంచెం కష్టంగా అనిపించినప్పుడు లేదు కాదు అని చెప్పి చెప్పడం కూడా నేర్చుకోవాలి.
ఎప్పుడైనా కానీ నువ్వు చిన్నతనంలో ఏదో మొహమాటం కోసం కొన్ని విషయాలు సరే అని వారికి లూజ్ ఇచ్చావేమో, కానీ ఇప్పుడు కొన్ని సంవత్సరాలు జరిగిపోయాయి. ఈ సంవత్సరాలతో పాటు నీకు వయసు కూడా పెరిగింది. కాబట్టి తప్పుకి ఒప్పుకి తేడా నీకు తెలుసు, అవసరానికి అనవసరానికి తేడా నీకు తెలుసు, లాభానికి నష్టానికి కూడా తేడా నీకు తెలుసు. కాబట్టి వీటన్నింటినీ కూడా మనసులో పెట్టుకొని ఎక్కడా నిన్ను నువ్వు కోల్పోకుండా, నిన్ను నువ్వు నష్టపరుచుకోకుండా, నీ జీవితం అంతా కూడా సంతోషంగా గడిపే విధంగా నీ మనసుని నువ్వు సిద్ధపరచుకోవాలి. ఏది కూడా మనసుకు తీసుకోకూడదు. మెదడులో అంటే ఈ యొక్క మైండ్ అనేది ఒక డస్ట్బిన్ కాదు అని చెప్పి తెలుసుకో. ఎప్పటివి అప్పుడు బయటకు తీసి పడేస్తేనే మనసు తేలికగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. నేను చెప్పిన ప్రతి మాటని ఆచరించి చూడు, నీ జీవితం అదృష్టం వైపు అడుగులు వేస్తుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి కొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి. ఓం సాయిరామ్.